తాడేపల్లి అంజిరెడ్డి భవన్లో వైఎస్ఆర్సీపీ డిజిటల్ బుక్ యాప్ పోస్టర్ ఆవిష్కరించారు. పోస్టర్ను పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు బి వేణుగోపాలస్వామిరెడ్డి, అమరా నాగయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
పట్టణ మరియు మండల పార్టీ విభాగాలు, అనుబంధ విభాగాల ఆధ్వర్యంలో అంజిరెడ్డి గారి భవన్లో వైఎస్ఆర్ డిజిటల్ బుక్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఏదైతే పార్టీ కార్యకర్తలు ఈ పదహారు నెలలుగా ఏదైతే అక్రమాలకి అన్యాయానికి గురయ్యారో వాళ్ళందరికీ కూడా ఒక భరోసా ఇస్తూ ఈరోజు ఈ డిజిటల్ బుక్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ డిజిటల్ బుక్ యొక్క ముఖ్య ఉద్దేశం ఎవరైతే వారికి జరిగిన అన్యాయాల్ని ఈ డిజిటల్ బుక్లో ఉన్న క్యూఆర్ స్కాన్ కోడ్ ద్వారా కానీ, అట్లాగే ఒక నెంబర్ ఇచ్చారో ఆ నెంబర్ ద్వారా కానీ మీరు డిజిటల్ బుక్లోకి ఎంటర్ అయితే దాంట్లో మీకు జరిగిన అన్యాయాన్ని, ఎవరైతే మీ మీద అక్రమంగా కేసులు కానీ లేకపోతే ఏ విధంగా అయితే మీ మీద అన్యాయానికి గురి చేశారో సక్రమంగా సరైన విధంగా దాంట్లో ఎంట్రీ చేసినట్టే రేపు రాబోయే రోజుల్లో ఆ డిజిటల్ బుక్ అంతా కూడా రికార్డెడ్గా ఉంటుంది. మన వైఎస్ఆర్ గవర్నమెంట్ రేపు ఇరవై తొమ్మిది తర్వాత వచ్చినాక ఎవరైతే ఈ అన్యాయాలకి అక్రమాలకి పాల్పడ్డారో వాళ్ళందరినీ కూడా ఆ రోజు చట్టం ముందు నిలబెట్టి వారికి తగిన శిక్ష విధించే విధంగా కూడా యాక్షన్ తీసుకుంటామని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తెలియపరిచినారు. కావున ఎవరైతే మన పార్టీ కార్యకర్తలు, అభిమానులు, సామాన్యులు కూడా ఈ డిజిటల్ బుక్ని ఉపయోగించుకొని ఈ ప్రభుత్వంలో, ఈ కూటమి ప్రభుత్వంలో జరిగిన అన్యాయాల్ని దాంట్లో ఎంటర్ చేసి వారు ఈ విషయాలన్నింటినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకురావాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాం. అట్లాగే నిన్న హోంమంత్రి అనిత గారు ఒక మాట, ఒక వ్యాఖ్యలు చేశారు అసెంబ్లీలో. అసెంబ్లీలో ఏమని వ్యాఖ్య చేశారంటే, మేము ఫేక్ ఎవరైతే ఇవైతే ఉన్నాయో ఫేక్ ప్రచారాలు, యూట్యూబ్ ఛానల్స్, అట్లాగే సోషల్ మీడియా యాక్టివిస్టులు ఫేక్ ప్రచారాలు చేసే వాళ్ళని మేమందరం కూడా చట్టం తీసుకొచ్చి వారిని కఠినంగా శిక్షిస్తూ ఉన్నారు. అది ఒక్కసారి ఆమె మొదలు పెట్టాల్సింది ఏదైతే పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయని చెప్పి గతంలో ప్రచారం చేసి ఈరోజు అసెంబ్లీ సాక్షిగా సుమారుగా ఆరు లక్షల కోట్ల రూపాయల అప్పులు మాత్రమే ఈ రాష్ట్రానికి ఉన్నాయని చెప్పి చెప్పిన చంద్రబాబు నాయుడు గారి మీద మొట్టమొదటిగా చర్యలు తీసుకోవాలి.
ఈ డిజిటల్ బుక్ ఆవిష్కరణకు వచ్చిన తాడేపల్లి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, అలాగే తాడేపల్లి మండలం నుంచి వివిధ గ్రామాల నుంచి వచ్చిన పార్టీ అధ్యక్షులకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి విశ్లేషించి మన కార్యకర్తల మీద జరుగుతున్న దాడుల్ని, అన్యాయాలని ప్రతిఘటిస్తూ ఈ డిజిటల్ బుక్లో క్యూఆర్ కోడ్ అనేది ఒకటి పొందుపరిచినారు. మన ప్రాంతంలో ఏ అన్యాయం జరిగినా, ఏ కార్యకర్తకు అన్యాయం జరిగినా ఆ డిజిటల్ కోడ్ను ఓపెన్ చేసి దాంట్లో నమోదైనట్టే ప్రతి ఒక్క కార్యకర్తకి రేపు రాబోయే రోజుల్లో మన పార్టీ తరఫున మంచి జరుగుతుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.